సమస్త లోకాలను ఏలే ఆ మహాదేవుడు శివుడు భృగుమాలికా సోమేశ్వరుడు రూపంలో ఇక్కడ కొలువై ఉన్నాడు. దీనిని సోమప్ప దేవాలయం అని కూడా అంటారు. ఈ సోమప్ప దేవాలయం సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మండలం సోమవరం గ్రామ పంచాయతీ పరిధిలో ఉంది. ఈ ప్రదేశంలో భృగు మహర్షి తపస్సు చేశాడని చరిత్రకారులు చెబుతుంటారు. సోమప్ప దేవాలయం స్థాపనకు సంబంధించిన కథలో భృగు మహర్షి త్రిమూర్తులను పరీక్షించిన వృత్తాంతం ఉంది. ఇక్కడ శివుణ్ణి లింగరూపంలో ప్రతిష్ఠించడం భృగు మహర్షి తపస్సు ఫలితంగా జరిగినట్లుగా స్థల పురాణం చెప్తున్నది.
భృగు మహర్షి అనేది ఒక ఏన ఉంది ఈడ గుట్ట. ఆ గుట్ట మీద బండ మీద బండ లోపల గుహలో ఇప్పటికీ ఉన్నాడు, ఆడ కూర్చున్నట్టుగా ఉంది రికార్డు.
సుమారు రెండు వేల సంవత్సరాల క్రిందట ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఈ ప్రదేశంలో భృగు మహర్షి తపస్సు చేశాడు అని, అందుకే ఇక్కడ కొలువు తీరిన స్వామిని భృగుమాలికేశ్వర స్వామి అని అంటారు. ఈ సోమప్ప దేవాలయం మూసీనది ఒడ్డున ఉన్నది. మూసీనదిలో స్నానమాచరించడం ద్వారా సకల పాపాలు నశిస్తాయని భక్తుల నమ్మకం. మూసీనది అవతల వైపున గంగామాత విగ్రహం కూడా ఉంది. పిల్లలు లేనివారు ఈ అమ్మవారి దగ్గర ఉంచిన ఫలమును భక్తితో స్వీకరించి ఆరగిస్తే తప్పకుండా పిల్లలు కలుగుతారని భక్తుల గట్టి విశ్వాసం.
అయితే ఒకానొక కాలంలో పూర్వకాలంలో సప్త ఋషులందరూ కూడా ఒక యాగం చేశారు. ఆ యాగాన్ని యాగ ఫలితాలను ఎవరు సమర్పించాలి అని అడిగారు. అడిగితే యాగ ఫలితాన్ని కొంతమంది విష్ణుదేవుడికని, కొంతమంది శివుడికని, కొంతమంది బ్రహ్మదేవునికి సమర్పించాలి అనుకున్నారు. అనుకున్న తర్వాత ఆ యొక్క ఋషులందరూ కూడా అనుకున్నారు. అయితే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరు అనే ముగ్గురిని కూడా ఆ యొక్క పరీక్ష చేసినట్టయితే అందులో ఎవరు శ్రేష్ఠులో వాళ్ళని వాళ్ళకు యాగ ఫలితాన్ని సమర్పించవచ్చు అనుకున్న వాళ్ళే ఆ యొక్క భృగు మహర్షిని ఆ యొక్క బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు పరీక్ష చేయడానికి పట్టారు. ఆ యొక్క బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ముందుగా తెలుసు ఈ యొక్క భృగు మహర్షి యొక్క పరీక్షకు వస్తాడు అనే విషయం తెలిసి ముందుగా భృగు మహర్షి ఆ యొక్క బ్రహ్మలోకంలో వెళ్ళి బ్రహ్మదేవుని పరీక్ష చేయడానికి వెళ్తాడు. బ్రహ్మదేవుడు పరీక్ష చేయడానికి వెళ్ళగా బ్రహ్మదేవుడు ఏం చేస్తాడంటే ఈ యొక్క భృగు మహర్షి పట్టించుకోడు. ఆ విషయం బ్రహ్మదేవునికి తెలుసు, ఇది శాపం పెడతారు విషయం. అయినా కూడా బ్రహ్మదేవుడు పట్టించుకోడు. పట్టించుకోకపోవడం వల్ల బ్రహ్మ భృగు మహర్షి కోపించిన వాడే బ్రహ్మశాపం పెడతాను, నీకు భూలోకంలో బ్రహ్మాలయాలు అనేవి ఉండవు అని. ఆ తర్వాత శివలోకంలోకి వచ్చి శివుని కూడా ఈ యొక్క పరీక్షలో చేస్తాడు. శివుడు ఏం చేస్తాడంటే చూసి చూడనట్టుగా ఉంటాడు. కాబట్టి శివుని కూడా శాపం పెడతాడు. ఏమని, నీకు భూలోకంలో విష్ణు లింగాంగ రూపంలో కాకుండా ఈ యొక్క బీజ రూపంలో పూజలు లేవు అని చెప్పి శివుడికి కూడా శాపం పెడతాడు. ఆ తర్వాత విష్ణులోకంలోకి వచ్చి విష్ణు యొక్క ఆయన అమ్మవారి పాదాల్లో ఉంటుండగా వచ్చిన వాడి ఆ యొక్క వక్షస్థలం మీద అంటే గురువు మీద తనగా ఆ యొక్క అమ్మవారు గోపించింది. అయితే నా యొక్క వక్షస్థలము లక్ష్మీదేవి స్థానం కాబట్టి లక్ష్మీదేవి స్థానంలో కన్యాడే కోపిస్తగా ఆ కొల్హాపూర్ అలికుంది. ఆ తర్వాత మహర్షి ఏం చేస్తాడంటే మహర్షిని ఉచితాశ్రమం కూర్చోబెట్టి, స్వామి ఎక్కడి నుంచి వచ్చావు, కాళ్ళు నొప్పులు పుడుతున్నాయని చెప్పి ఆ యొక్క భృగు మహర్షికి అరికాలలో ఒక కన్ను ఉంటుంది. ఆ కన్ను వల్లే అది ఇంత శక్తి సామర్థ్యాలు అని చెప్పి గ్రహించిన వాడి ఆ యొక్క అరికాలలో కన్ను నొక్కేస్తాడు. అదంతా ఇదంతా వెంకటేశ్వర స్వామి చరిత్రలో మనం చూస్తుంటాం. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి దేవాలయం, వెంకటేశ్వరుని అవతారత్నం, ఆ తర్వాత కొల్హాపూర్లో అమ్మవారి అవతారత్నం అది తెలుసు. ఆ తర్వాత ఏం చేస్తాడంటే భృగు మహర్షి తన యొక్క శక్తి ఆ యొక్క కన్ను పోవడం వల్ల తన శక్తి కోల్పోయిన వాడే ఈ ప్రదేశానికి వస్తాడు. ఈ ప్రదేశానికి వచ్చి ఆ ముందు వచ్చినటువంటి ఒక గుట్ట మీద సౌందర్యమైన బండ ఉంటే ఆ బండ మీద కూర్చొని ఆ యొక్క భృగు మహర్షి నిత్యం కూడా తపస్సు చేసుకుంటుంటాడు. ఒక కాలంలో నిత్యం కూడా ఆ గుట్ట దగ్గర నుంచి ఈ పక్కనే ముషి ఆ ముషి వచ్చి నిత్యం కూడా స్నానాలు చేయడం, స్నానం చేసి జపం చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ఒక కాలంలో జపమాల స్వామి యొక్క మాల జారి ఈ ప్రదేశంలో పడిపోవడంతో ఆ యొక్క మాలలో నుంచి శివుడు ప్రత్యక్షమై చెప్తాడు, మాకు ఇక్కడ ఆ యొక్క శివ శివలింగాకార రూపంలో ప్రతిష్ఠించినట్లయితే నీకు మళ్ళా భృగుమారానికి అధిపతిని చేస్తామని చెప్పగా ఆ యొక్క భృగు మహర్షి శివలింగాన్ని తీర్థాలు చేద్దామని చెప్పి శిష్యులు పిలిచిన వాడై కాశీ నుంచి శ్రేష్టమైన లింగాన్ని తీసుకురమ్మని చెప్తాడు. అప్పుడు భృగు మహర్షి ఆ శిష్యులు కాశీకి వెళ్ళారు. కాశీ వెళ్ళి ఆ యొక్క లింగాకారం తీసుకురావడానికి అంటే ఈ సమయాన్ని అంటే ఒక ముహూర్తం నిర్ణయించుకుంటే ఆ ముహూర్త టయానికి కాశీ నుంచి లింగం రా రాకపోయేసరికి భృగుమహర్షి ఆడించిన వాడే సిద్ధించిన వాడే ఆ యొక్క కాశీ నుంచి లింగం రాకుండానే ఈ యొక్క పిండితో లింగాన్ని ప్రతిష్టాపన చేస్తారు. ఆ పిండితో లింగాన్ని తీసిన తర్వాత కాశీ నుంచి లింగాన్ని కూడా ముందర భాగంలో ప్రతిష్ఠ చేస్తారు. కాబట్టి ఈ దేవాలయంలో రెండు లింగాధారాలు, రెండు తందులు కూడా ఉన్నాయి. ఆ విధంగా శి శివుడు ఆ యొక్క భృగుమహర్షి ఈ యొక్క లింగాకారం ప్రతిష్ఠించాడు. ఆ తర్వాత భూమి యొక్క క్రోలారెడ్డి వేమారెడ్డిని రెడ్డిరారు ఈ యొక్క స్వామివారి సంధించి, స్వామి నా తమ్ముని కుష్ఠవ్యాధి ఉంది, కుష్ఠవ్యాధి నయమైనట్లయితే నీ దేవాలయం కట్టిస్తా స్వామివారి దండం పెట్టడం. ఆయన ఓరారెడ్డి వేమారెడ్డి వెంటనే బరులు వచ్చి తన తమ్ముడికి కుష్ఠవ్యాధి నయమైంది చెప్పడం, క్రోలారెడ్డి వేమారెడ్డి నిర్మాణం చేసినటువంటి దేవాలయం. ఈ యొక్క దేవాలయం శైవాగమ పద్ధతిలో నిర్మించారు. చుట్టూ అష్టభైరవులు, అండ్ నందీశ్వరులు, ప్రవగణాలు, ఆ తర్వాత స్వామి నాళ్ళు కారణాలు, ఆ యొక్క విగ్రహాలన్నీ ఉంటాయి. ఇక్కడి నుంచి ఇంకో ప్రతీతి ఏంటంటే ఇక్కడి నుంచి శ్రీశైలం వరకు కూడా సొరంగ మార్గం ఉంది అని ప్రతీతి. కానీ ఒకసారి ఆ మార్గం ఇక్కడే అయిపోయింది అనుకోండి, అక్కడ పూర్తిగా మార్గం లేదు. ఆ తర్వాత పక్కన ఉన్న దేవాలయాన్ని పూర్వం సదానంద స్వామి ఒక ఋషి ఇక్కడ జీవ సమాధి అవుదామని వచ్చి ఆ సదానంద స్వామి కట్టించుకున్నప్పుడు దేవాలయం. ఆ సదానంద స్వామి ఇక్కడ జీవ సమాధి కాకుండా వేరే చోటు వెళ్ళి చెడ్డూరులో జీవ సమాధి అవుతారని చెప్తారు మా పెద్దలు. అది ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ సమాధి అయ్యే విషయం మాకు పూర్తి తెలియదు. చెడ్డూరులో అయ్యాడని మా పెద్దలు చెప్తారు. అది ఈ దేవాలయం చరిత్ర. అది ఓం కొత్త సర్వే జనా సుఖినో భవంతు.
ఇది పూర్వకాలంలో ఇది నెలబేయారం అంటారు సార్. అంటే నెలబేయారం అంటే భూమిలంగా సొరంగ మార్గం ఇక్కడ నుంచి నాగలపాడు అన్నారానికి వెళ్తుందని అంటారు సార్. ఇది దాదాపుగా పన్నెండు వందల సంవత్సరాల కింద మాట ఇది. అయితే ఇక్కడ నుంచి నాగలపాడు అన్నారం ఆనాడు మునులు రుచులు నడుస్తారని శాస్త్రం చెప్తుంది. అక్కడి నుంచి శ్రీశైల మార్గానికి పోతుంది. ఈ సొరంగ మార్గంలో చాలా లోతుండి మట్టి బూడింతే కొంతవరకు భక్తులు తీయించినారు. తేటగా ఇందులో కన్యకా పరమేశ్వరి దేవి ఉంది. ఒక పూర్వకాలంలో ఒక సదానంద స్వామి కూర్చునేది. ఇప్పుడు భుజలింగేశ్వర స్వామి అని ఆలయం కట్టబడ్డది. ఇది ఈ నిలబేయారంలో ఎంతోమంది భక్తులు దర్శించి ఎంతోమంది భక్తులు వస్తుంటారు. ఎంతోమంది భక్తులు కూడా ఆ లోపల ఉన్న కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారు దర్శనమిచ్చి అందరిని మంచిగా చూస్తుంది. ఇది నలబేయారం చరిత్ర అండి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.